హాయ్ అండి, నేను మీ ఉమా. అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇవాళ బంగాళదుంప క్యాప్సికం కర్రీ అయితే వండుతున్నానండి. ముందు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ గిన్నె అయితే పెట్టుకున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని 3 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను. 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకుంటున్నానండి. బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక మీడియం సైజ్ క్యాప్సికము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకున్నానండి. పచ్చివాసన పోయిన తర్వాత 3 మీడియం సైజ్ బంగాళదుంపలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకున్నానండి. 2 మినిట్స్ మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకున్నాను. పైకి కిందకి కలుపుకుంటున్నానండి. ఒక 2 మినిట్స్ అలాగే ఉంచుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. నాకైతే ఒక స్పూన్ కారం అయితే పట్టిందండి. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. బంగాళదుంప ముక్కలు కొంచెం మునిగి మునగనట్టు వాటర్ వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలండి. కుక్కర్ విజిల్ పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. క్వాంటిటీని బట్టి కుక్కర్ విజిల్స్ కూడా ఉంటాయి కదండి, చూసుకుంటూ ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేయండి. అంతేనండి, కర్రీ చాలా ఈజీగా అయిపోయింది కదా.